కాంగ్రెస్ అధికారంలోకి రాగానే రాష్ట్ర ప్రజలకు స్వేచ్ఛ కలిగిందని మంత్రి పొన్నం ప్రభాకర్ అన్నారు. కరీంనగర్ ప్రెస్ భవన్లో ఉద్యమకారుల ఫోరం ఆధ్వర్యంలో అభినందన సభ నిర్వహించారు. ఈ సందర్భంగా పలువురు ఉద్యమకారులు పొన్నంను సత్కరించారు. మేనిఫెస్టో ప్రకారం ఉద్యమకారులకు తగిన న్యాయం చేస్తామని హామీ ఇచ్చారు మంత్రి. తెలంగాణ ఆకాంక్షల కోసం పోరాటం చేసిన ప్రజలకు సమస్యలు చెప్పుకునే అవకాశం కల్పించలేదని ఆరోపించారు. ఉద్యమకారుల ఎంపిక ప్రక్రియ పారదర్శకంగా ఉండాలనే ఉద్దేశంతో ఎఫ్ఐఆర్లో పేరు నమోదు, బైండోవర్ అయిన వారు ఉద్యమంలో అరెస్టైన ఉద్యమకారులకు స్థలాలను అందిస్తామని హామీ ఇచ్చారు. ఇందుకు సంబంధించిన ఆధారాలు ఉంటే పరిశీలించే విధంగా ఆలోచన చేస్తామని చెప్పారు. ప్రజల ఆకాంక్షలను తీర్చేలా కాంగ్రెస్ ప్రభుత్వం పనిచేస్తుందని తెలిపారు. ప్రజాపాలన దరఖాస్తులను పరిశీలిస్తున్నామని, త్వరలో అర్హులందరికీ పథకాలు అమలవుతాయని చెప్పారు. నియంతలా కాంగ్రెస్ ప్రభుత్వం ఆలోచన చేయదని చెప్పారు. ఉద్యమకారుల స్వేచ్ఛాయుతమైన వాతావరణంలో మాట్లాడే హక్కును కల్పించిన ఘనత కాంగ్రెస్ పార్టీదేనని గుర్తు చేశారు. ఈ కార్యక్రమంలో మంత్రి పొన్నం ప్రభాకర్తో పాటు ఎమ్మెల్యే కవ్వంపల్లి సత్యనారాయణ, ఉద్యమకారులు తదితరులు పాల్గొన్నారు.
మీరు ఒక్కసారి అందరూ గుండె మీద చేసుకుని ఆలోచించారు. ఒకవేళ తెలంగాణ ఉద్యమకారుల సమావేశం పది సంవత్సరాలు పెట్టుకుంటే ఎవరైనా టీఆర్ఎస్ పార్టీ వచ్చేటటువంటి అవకాశం ఉంటుందా? ఉద్యమకారులను గుర్తించే పరిస్థితి ఎక్కడైనా ఏదైనా ప్రక్రియ జరిగిందా? కాబట్టి నడిచే ఎద్దునే ఓడుస్తాం, పెట్టేటోనే అడుగుతాం. ఇలా బడ్జెట్ మా యొక్క మేనిఫెస్టోలో తెలంగాణ ఉద్యమకారులకు సంబంధించి ఒక విధానాన్ని అవలంబించాలి, వాళ్ళని గౌరవించుకోవాలి. ఇది ఒక్కరి పోరాటంతో మేము ఎప్పుడు చెప్పుకోలేదు మేము మాత్రమే తెచ్చామని. ఇది సకల జనులు తెలంగాణ మొత్తంగా నేను అనేక సందర్భాల్లో చెప్పినట్టు ఒకవేళ ఎన్జిఓలు కావచ్చు, ఆర్టీసీ కార్మికులు ఆ రోజు నై చలేగా బస్ కపయ్యా నై చలేగా అని ఆర్టీసీ కార్మికులు కావచ్చు, అన్ని కుల సంఘాల జేఏసీలు ఏర్పడి అందరం కలిసి పోరాటం చేస్తే కాంగ్రెస్ మెడలో వచ్చి తెచ్చినా అని చెప్తారు ఆయన. కాంగ్రెస్ ప్రభుత్వం నియంతలాగా వ్యవహారం చేసే ఆలోచన లేదు. ఎంతమందికి వీలైతే అంతమందికి తెలంగాణ ఉద్యమంలో కుటుంబాలను దూరం చేసుకొని అరెస్టులై దెబ్బలు తిని రకరకాల ఇబ్బందులు పడి కార్యక్రమాల్లో పాల్పంచుకొని తెలంగాణ జై తెలంగాణ అని నినాదాలు ఇచ్చినటువంటి వాళ్లకు స్వేచ్ఛను తీసుకొచ్చి ఇలా మీ అందరితో కలిసి కూర్చునేటువంటి మాట్లాడే వాతావరణాన్ని కలిగించారు. ఇది పది సంవత్సరాలు లేకుండే.
మాకు స్వేచ్ఛలు లేదని తెచ్చుకున్న తెలంగాణ అధోగతి పాలవుతుంది, దొరల చేతుల బందీ అయిపోయింది, దొర కుటుంబం నడుస్తా ఉన్నదని ఆలోచించి ఉద్యమకారులందరూ కాంగ్రెస్ ప్రభుత్వం గెలుపు కోసం పోరాటం నమస్కారం. మరి అదేవిధంగా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చే ముందు తన హామీలలో ఆరు గ్యారంటీలలో ఇందిరమ్మ ఇల్లు లేని వాళ్ళు, అదే విధంగా ప్రతి ఒక్కరికి కూడా ఉద్యమంలో పాల్గొని జైలు పాలైన వాళ్ళందరికీ కూడా రెండు వందల యాభై గజాల స్థలాన్ని ఇస్తామని, ఇల్లు కట్టిస్తామని వాగ్దానం చేసింది. తప్పకుండా కాంగ్రెస్ ప్రభుత్వం మాట అంటే కట్టుబడి ఉంటది. దురపాలన లాగా కాదు, ఇది నియంతృత్వ పాలన కాదు, ఒక ప్రజాస్వామ్య పాలనలో ఈ ప్రభుత్వం కొనసాగుతా ఉన్నది.